జులై 28 ఆగస్టు 3 వరకు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలను ఘనంగా జరుపుకుందాం. ప్రజలపై కొనసాగుతున్న విప్లవ ప్రతిఘటన కగార్ ఆపరేషన్ను ప్రజా ఉద్యమాల ద్వారా ఓడిద్దాం. ప్రియమైన ప్రజలారా, మన దేశంలో తిరుగుబాటు నుండి నేటి వరకు నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం 50 సంవత్సరాలుగా ప్రజా యుద్ధం కొనసాగుతుంది. ఈ ఉద్యమంలో కీలక నాయకులు కామ్రేడ్ చారు మంజిందార్ 1972, కామ్రేడ్ కానాయి చటర్జీ 1982 అమరులయ్యారు. వీరి నేతృత్వంలో విప్లవోద్యమం పురోగమిస్తూ అనేక మంది ప్రజలు ప్రాణాలర్పించారు.
తెలంగాణ రాష్ట్ర మావోయిస్టు కమిటీ మరియు భద్రాద్రి కొత్తగూడెం అల్లూరి సీతారామరాజు డివిజన్ కమిటీ వీరయోధులు వీర వనితలకు జోహార్లు అర్పిస్తూ వారి ఆశయ సాధనకు పునరంకితం అవుతుంది. మోడీ నాయకత్వంలోని బీజేపీ 2047 వరకు బ్రాహ్మణ హిందూ రాజ్యం నిర్మించే లక్ష్యంతో ప్రజాస్వామ్యవాదులు మరియు కార్పొరేటర్లు ప్రజలు ప్రోత్సహిస్తుంది. మేక్ ఇన్ ఇండియా మరియు డిజిటల్ ఇండియా ప్రచారాలతో విదేశీ పెట్టుబడులని ఆకర్షించేందుకు నిబంధనలు సరళతరం చేసింది. అపర వనరుల చౌక శ్రమ మరియు మార్కెట్ను వినియోగించి లాభాలు పొందడానికి అంబానీ, అదానీలతో అనేక ఒప్పందాలు కుదిరించుకుంది. దేశ సంపదను దోచుకునేలా 100కు పైగా చట్టాలను సవరించింది. తెలంగాణ ప్రజలు దశాబ్దాల పోరాటం తర్వాత సాధించిన రాష్ట్రంలో నేడు కనీసం ప్రజాస్వామిక హక్కులు కూడా లేవు. న్యాయ వంచనకు గురి చేసిన బీఆర్ఎస్ పార్టీని ప్రజలు అధికారంలో నుండి దించేసి 6 గ్యారంటీలతో పాటు ప్రజాస్వామ్యమని చెప్పిన కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చింది. కానీ 6 నెలల్లోనే ప్రజా సమస్యలు, అవినీతి అక్రమాలు, బ్రాహ్మణీయ హిందుతత్వంపై పోరాడుతున్న వారిపై దాడులు చేసింది. సభలు, సమావేశాలు నిషేధించి మావోయిస్టు పార్టీని నిర్మూలించేందుకు కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఎన్కౌంటర్లు, అక్రమ కేసులతో అమాయకులను అరెస్ట్ చేస్తుంది. బ్రాహ్మణీయ హిందుత్వ రాజ్య నిర్మాణం కోసం మావోయిస్టు పార్టీని నిర్మూలించడానికి అనేక పథకాలను రూపొందించారు. నరేంద్ర మోడీ నేతృత్వంలో బీజేపీ ప్రభుత్వం మావోయిస్టు పార్టీని దేశ భద్రతకు ప్రమాదకరంగా భావించి రకరకాల వ్యూహాత్మక దాడులు చేస్తుంది. 2017లో సమాధాన్, 2022లో సూరజ్ కుండు బీహాలు విఫలమయ్యాయి. 2024 జనవరి నుండి కగార్ ఆపరేషన్ పేరుతో అత్యంత క్రూరమైన దాడులు ప్రారంభించారు. హిందుత్వ ఫాసిజం రెచ్చిపోయి దళితులు, ఆదివాసీలు, ముస్లింలు, క్రిస్టియన్లపై దాడులు చేస్తున్నారు. దేశం ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగంలో ప్యాసింజర్ రాజ్యమేలుతుంది. ప్రగతిశీల శక్తులపై, హేతువాదులపై దాడులు కొనసాగిస్తున్నారు. ప్రతి బడ్జెట్లో రక్షణ, పోలీస్ శాఖలకు విపరీత నిధులు కేటాయిస్తూ ఆధునిక ఆయుధాలతో అణచివేత యంత్రాలను తయారు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా 3 కిలోమీటర్లకు ఒక పోలీస్ క్యాంపును ఏర్పాటు చేసి డ్రోన్లతో గ్రామాలపై బాంబు దాడులు చేస్తున్నారు. ఈ ఏడాది నరేంద్ర మోడీ ప్రభుత్వం మరింత దోపిడీ, అణిచివేతలను పెంచింది. ఈ దాడులను ఎదుర్కొంటూ అమరులైన వీర పుత్రికలను, పుత్రులను స్మరించుకున్నాం. కొమరంభీం మంచిర్యాల డివిజన్ కమిటీ సభ్యులు comrade Varghese, comrade Mangu, comrade Raju, comrade Gurram మార్చి 19న గడ్చిరోలి జిల్లాలోని C60 commando police చేతిలో అమరులయ్యారు. పిట్టపాడ వద్ద గ్రహన్స్ పోలీస్ కాల్పులు comrade Sagar, comrade Mani Ram, comrade Laxman అమరులయ్యారు. ఏప్రిల్ 16న కల్ప అపాటుల ఎన్కౌంటర్లో 29 మంది అమరులయ్యారు. ఏప్రిల్ 30న కాకూర్ ఎన్కౌంటర్లో కామ్రేడ్ జోగన్న, కామ్రేడ్ వినయ్ సహా 10 మంది అమరులయ్యారు. కస్తూరి బార్లో కామ్రేడ్ పాలి అనారోగ్యంతో సెప్టెంబర్ 23న నదిలో మునిగి కామ్రేడ్ రాము దారా అమరులయ్యారు. ధర్మారం క్యాంపుపై PLGA రైన్లో comrade Deval, comrade Vikram, comrade Deva అమరులయ్యారు. డిసెంబర్లో బీజాపూర్లో కామ్రేడ్ నాగేష్ అమరులయ్యారు. ఈ సంవత్సర కాలంలో 194 మందికి పైగా కామ్రేడ్స్ ప్రజల ప్రాణాలు అర్పించారు. జులై 28 నుండి ఆగస్టు 3 వరకు సంస్కరణ వారాన్ని జరుపుతూ అమరుల స్మృతిలో ప్రజలు పెద్ద ఎత్తున కదిలిద్దాం. పోస్టర్లు, కరపత్రాలు, బ్యానర్లు, పత్రికా ప్రకటన రూపాల్లో అమరులు అధర్మాలను ఎత్తిపెడదాం. గ్రామాల్లో, బస్తీలలో, కాలనీలలో అమరవీరుల స్తూపాలను నిర్మించి వారి త్యాగాలను ప్రసారం చేయండి. సభలు, సమావేశాలు, ఊరేగింపులు నిర్వహించి ప్రజల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించండి. అమరుల బాటలో ముందుకు సాగుదామంటూ జులై 28 నుండి ఆగస్టు 3 వరకు గ్రామ గ్రామాన సంస్మరణ సభలు జరపండి. అమరుల విలువలను, ఆదర్శాలను, త్యాగాలను, సాహసాన్ని, అంకిత భావాన్ని, నిబద్ధతను అలవర్చుకుందాం, ఎత్తిపెడదాం. అమరుల ఆశయాలు వెలుగులో ప్రజా యుద్ధాన్ని తీవ్రతరం చేద్దాం. నక్సల్ వరి ప్రజా యుద్ధ పార్టీ దేశ విముక్తికి మార్గమని వెలుగెత్తి చాటుదాం. అమరుల నెత్తిటి పథకాలను సమాంతరంగా ఎత్తిపెడదాం. మార్కిజం లేని నిజం మావోయిజం వర్ధిల్లాలి. నూతన ప్రజాస్వామిక విప్లవం వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు వర్ధిల్లాలి అంటూ కేంద్ర రాష్ట్ర కమిటీ అల్లూరి సీతారామరాజు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏరియా కమిటీలు ప్రకటన లేఖలు విడుదల చేశారు.